అమరావతి రాజధానులకు గుడ్ న్యూస్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వాసులకు గుడ్ న్యూస్, రాజధాని ప్రాంతంలో రైతులకు మరీ మరీ గుడ్ న్యూస్. అమరావతి రాజధాని ఫేజ్ టూలో భూసేకరణకు సంబంధించి ప్రభుత్వం వారైతే ఒక పెద్ద అప్డేట్ ఇచ్చారు. ఫేజ్ టూలో భూసేకరణకైతే చురుగ్గా ఫైల్ కదిలిస్తాందని సమాచారం. ఇప్పటికే నాలుగు గ్రామాల్లో భూసేకరణకి గ్రామ సభల ద్వారా అనుమతులు తీసుకోవడం అయితే జరిగింది. తాజాగా నిన్న లేమల్లి అనే గ్రామంలో కూడా గ్రామ సభ అయితే నిర్వహించి ముఖ్యంగా రైతుల అభిప్రాయం అయితే తీసుకున్నారు. రైతులు మరిన్ని డిమాండ్లు అయితే ప్రభుత్వం మీద ఉంచడం జరిగింది. వాటికైతే ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించడం జరిగిందని చెప్తున్నారు. ఇప్పటి వరకు అయితే మంగళగిరి, తాడికొండ పరిసర ప్రాంతాలకే పరిమితమైంది రాజధాని. ఇక పెద్ద కూరపాడు నియోజకవర్గంలో కూడా పర్యవేక్షించబోతా ఉంది. కొత్తగా అయితే ఐదు గ్రామాల్లో ఎండ్రాయి, పెదమద్దూరు, లేమల్లె, కర్లపూడి ఈ సమీప ఆ ప్రాంతాల్లో దాదాపు పదివేల ఎకరాలు భూసేకరణ అయితే చేసి అందులో ఐదు వేల ఎకరాలు అంతర్జాతీయ విమానాశ్రయం కోసం కేటాయించి మిగిలిన ఐదు వేల ఎకరాల్లో IT park తీసుకురావాలని భారీ సంస్థలు ఏవైతే ఉన్నాయో బహుళ జాతి సంస్థలుగా పేరెన్నికగన్నాయి ఎంఎన్సీ పెట్టుబడులు తీసుకురావడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే వేగంగా సిద్ధం చేస్తా ఉంది. అయితే విశాఖ IT రాజధాని అంటా ఉన్నారు, తిరుపతిని అయితే శ్రీ సిటీ ఎలక్ట్రానిక్ అంటా ఉన్నారు. మరి అమరావతిలో ఎలాంటి ఎంప్లాయ్మెంట్ తీసుకొస్తారనే విషయంలో ఎలాంటి కంపెనీలు తీసుకొస్తారు, మా బిడ్డల భవిష్యత్తు ఏంటని రైతులైతే గ్రామ సభల్లో ప్రశ్నిస్తా ఉన్నారు. మాకు వ్యవసాయ భూములు అనేటివి ఉంటే బ్యాంకులో లోన్ పెట్టుకుంటే పావలా వడ్డీతో రుణాలు ఇస్తారు. ఇప్పుడు ఈ భూమి అంతా మీకు ఇచ్చేస్తే మాకు అవకాశం ఉండదు కాబట్టి మీరు వాటిని ముక్కలు ముక్కలు చేసి ప్లాట్లుగా మాకు ఇస్తారు కాబట్టి బ్యాంకుల్లో అయితే పావలా రుణాలు ఇచ్చే అవకాశం లేదు. వాటికి ఆ ప్లాట్లకైతే పావలా వడ్డీ రుణాలు వెసులుబాటు ఉండదు. మా పరిస్థితి ఏంటని రైతులు ప్రశ్నించడం కూడా జరిగింది. అమరావతి రాజధానికి భూ సమీకరణ చేసినప్పుడు ముప్పై వేల రూపాయల కౌలు ప్రతి సంవత్సరం ఒక పది శాతం పెంచుకుంటూ వెళ్తూ రైతులకి కౌలు చెల్లించే విధానాన్ని అమలు చేశారు. అయితే తాజాగా భూ సమీకరణలో రైతులు సంవత్సరానికి ఎకరానికి అరవై వేలు ఇవ్వండి, ప్రతి సంవత్సరం టెన్ పర్సెంట్ పెంచుకుంటూ వెళ్ళండి, అలాగా పది సంవత్సరాలు ఇవ్వండి, మాకిచ్చే భూమి ఇన్నర్ రింగ్ రోడ్డుకి, రైల్వే రోడ్డుకి తూర్పు వైపుగా ఉండేటట్లు ఇవ్వండి అంటూ డిమాండ్ చేశారు. మరి ఈ డిమాండ్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు అంగీకరిస్తుందా లేదా అనే విషయం మనం ముందు ముందు అప్డేట్ లో చూడాలి. కేవలం ఐదు గ్రామాల్లోనే కాకుండా రాబోయే కొద్ది రోజుల్లో తాడి మండలం గ్రామాల్లో కూడా మరొక పదకొండు గ్రామాల్లో గ్రామ సభల ద్వారా భూసేకరణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే సిఆర్డీఏతో చర్చల్లో ఉంది. ఎందుకంటే అమరావతి రాజధానికి ముప్పై నాలుగు వేల ఎకరాల్లో ఒక నాలుగు వేల ఎకరాలు బ్యాంకుల్లో తాకట్టు పెట్టారు కాబట్టి దాన్ని అయితే అమ్మడం సాధ్యం కాదు. అది వేరొకరికి కేటాయించడం కూడా సాధ్యం కాదు. భవిష్యత్తులో దాన్ని అమ్మడానికి కూడా వీలు కాదు. అందువల్ల తాజాగా మరొక అరవై వేల ఎకరాల భూసేకరణ జరిపేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైతా ఉంది. ఇప్పటికే ఐదు గ్రామాలు అయితే ఫైనల్ అయిపోయాయి. మరో పదకొండు గ్రామాల్లో రాబోయే కొద్ది రోజుల్లోనే గ్రామ సభలు నిర్వహించి ఆ గ్రామాలు ఏంటి, వారు కోరే డిమాండ్లు ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం వాటి మీద ఎలా స్పందించింది అనే విషయాలు తర్వాత అప్డేట్ లో మనం వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.